హాయ్ అండి, welcome back to Speak with Ease. ఇవాళ కూడా మనం ఒక షార్ట్ స్టోరీ చూడబోతున్నాం. స్టోరీ పేరు The Bald Man and the Fly. Title విన్నారు కదా, Bald Man and the Fly. Bald ఈ వర్డ్కి అర్థం మీలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు. అంటే జుట్టు తక్కువగా ఉండడాన్ని లేకపోతే బట్టతలని కానీ బాల్డ్ అంటారు. అయితే బాల్డ్ అనేది కేవలం జుట్టు తక్కువగా ఉండడం లేదా జుట్టు లేకపోవడం తప్ప ఇంకా వేరే అర్థం ఏమీ ఉండదా? ఇవాళ క్లాస్లో చూద్దాం. Once upon a time, a bald man was traveling from one village to another. It was a summer afternoon and he was tired. So he decided to take some rest under a tree. Once upon a time, a bald man was traveling from one village to another. Bald అంటే జుట్టు తక్కువగా ఉండడం లేదంటే జుట్టు పూర్తిగా లేకపోవడం. జుట్టు అసలు లేని వాళ్ళని గుండు అని అంటాం కదా, అదే ఇంగ్లీష్లో అయితే బాల్డ్ అనే. జుట్టు తక్కువగా ఉన్నా బాల్డే, జుట్టు పూర్తిగా లేకపోయినా కూడా బాల్డ్. ఎగ్జాంపుల్స్ చూద్దాం. He was completely bald by the age of thirty. అంటే తను పూర్తిగా, he was completely bald అంటే తనకి పూర్తిగా జుట్టు పోయింది. ఎప్పటికి? By the age of thirty, ముప్పై ఏళ్ల కల్లా తనకి పూర్తిగా జుట్టు పోయింది. Next one, the bald patch on his head grew bigger. Bald patch, తల మీద ఒక పర్టికులర్ ప్లేస్ మాత్రమే జుట్టు లేకపోవడాన్ని మనం తెలుగులో అయితే బట్టతల అంటాం. అదే ఇంగ్లీష్లో అయితే బాల్డ్ ప్యాచ్ అంటాం. The bald patch on his head grew bigger అంటే తన నెత్తి మీద ఉన్న బాల్డ్ ప్యాచ్, బట్టతల ఏదైతే ఉందో ఇంకొంచెం పెద్దదైంది అని. అయితే ఇప్పటి వరకు మనం బాల్డ్ గురించి ఒకవైపు నుంచే మీనింగ్, జుట్టు తక్కువగా ఉన్నా జుట్టు పూర్తిగా లేకపోయినా అనే దాని మీద మనం చూసాం. అయితే బాల్డ్ నేను ఇందాక మీకు చెప్పాను కదా ఇంట్రోలో, బాల్డ్ అనేది వేరే సందర్భాల్లో కూడా మనం ఉపయోగించవచ్చు. అవేంటో ఫస్ట్ ఎగ్జాంపుల్స్ చూద్దాం, దాన్ని బట్టి నేను చెప్తాను. First one, the tyre was completely bald. అయితే ఈ ఎగ్జాంపుల్ చూసాక టైర్ని బాల్డ్ అంటున్నాం ఏంటి అనుకుంటున్నారా? ఫస్ట్ ఇమేజ్ చూడండి. ఇమేజ్ మీద ఈ సన్నని ప్యాటర్న్స్ ఉన్నాయి కదా, వీటిని ట్రెడ్స్ అంటాం. ఎలాగైతే మనుషులకి జుట్టు తక్కువ ఉన్నా జుట్టు పూర్తిగా లేకపోయినా బాల్డ్ అని అంటామో, అలాగే ఇది వాడగా వాడగా ఈ టైర్స్కి ఈ ట్రెడ్స్ అనేవి అరిగిపోతాయి. ఈ ట్రెడ్స్ కొంచెం ఉండడము లేదంటే ఈ ట్రెడ్స్ పూర్తిగా లేకపోవడాన్ని కూడా మనం టైర్స్కి బాల్డ్ అని అంటాం. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్లో చూస్తే the tyre was completely bald అంటే టైర్కి పూర్తిగా ఈ ట్రెడ్స్ అనేవి లేవు అని. Next one, it is dangerous to drive when the tyre is bald. అంతే కదా, టైర్కి ఇవన్నీ ట్రెడ్స్ అవన్నీ ఎందుకు ఉంటాయి? స్మూత్ డ్రైవింగ్ కోసం. ఒకవేళ ఇది లేదనుకోండి, స్మూత్గా ఉందనుకోండి టైర్, అప్పుడు డ్రైవింగ్కి ఇబ్బందిగా ఉంటుంది కదా. కాబట్టి it is always dangerous to drive when the tyre is bald. అప్పుడు ఏం చేయాలి? టైర్ని చేంజ్ చేయాలి. ఇప్పుడు మీకు అర్థమైందా టైర్ని కూడా మనం బాల్డ్ అని ఎప్పుడు వాడతాము? అయితే ఇప్పుడు రెండు కొంచెం సిమిలర్వి చూసాం. అయితే ఇంతే కాకుండా మనం వేరే సందర్భాల్లో కూడా బాల్డ్ అని యూజ్ చేస్తాం. ఏంటంటే ఏదైనా ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్, డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోవడాన్ని కూడా బాల్డ్ అని అంటాం. ఎగ్జాంపుల్స్ చూద్దాం.
First one, we have received an email from our superiors, but unfortunately it's a bald statement. అంటే ఏంటి? మా సుపీరియర్స్ అంటే మా పై అధికారుల నుంచి మాకు మెయిల్ వచ్చింది, బట్ అన్ఫార్చునేట్లీ, బట్ దురదృష్టవశాత్తు అది ఏంటది? Bald statement. Bald statement అంటే ఏంటి? ఏదైనా స్టేట్మెంట్ మనం బాల్డ్ స్టేట్మెంట్ అని అంటున్నామంటే clear cut information, detailed information దాని గురించి లేదని. మెయిల్ రావడానికి అయితే సుపీరియర్స్ దగ్గర నుంచి వచ్చింది, కానీ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ లేదు. అలాంటి సందర్భాల్లో కూడా మనం బాల్డ్ అని యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దామా? Next one, it is not a good idea to resign just with a bald statement. అంటే resignation just with a bald statement అంటే కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రెసిగ్నేషన్ చేయడం అనేది మంచి ఐడియా కాదు అని. ఇప్పుడు మీకు అర్థమైందా? జుట్టుకు సంబంధించిందే కాకుండా ఇలా ఇన్ని విధాలుగా కూడా మనం బాల్డ్ అనేది ఉపయోగించవచ్చు. మన స్టోరీలోకి వెళ్దామా? Once upon a time a bald man was travelling from one village to another. So ఒకప్పుడు ఆ bald man ఆ bald man was travelling from one village to another. ఒక విలేజ్, ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి ట్రావెల్ చేస్తున్నాడంట. It was a summer afternoon and he was tired. అది సమ్మర్ ఆఫ్టర్నూన్ అంటే ఎండ బాగా ఉంది, సమ్మర్ ఎండాకాలంలో ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం. He was tired. Tired అంటే బాగా అలసటగా ఉంది. So he decided to take some rest under a tree. కాబట్టి ఏం డిసైడ్ చేసుకున్నాడు? సరే కాసేపు ఇక్కడ రెస్ట్ తీసుకుందామని నిర్ణయించుకున్నాడు. Soon he drifted off to sleep. Drifted off ఇంకొక వర్డ్ తెలుసుకోవాల్సింది, డ్రిఫ్టెడ్ ఆఫ్. దీని ఎగ్జాక్ట్గా తెలుగులో మీనింగ్ చెప్పాలంటే చూడండి, కొంతమంది పిల్లలు, చిన్న పిల్లలకి చాలా అలవాటు ఉంటుంది, కథలు చెప్తే నిద్రపోతారు. దాన్ని కథలు వింటూ స్లోగా నిద్రలో జారుకుంటారు అని చెప్తారు కదా, దాన్నే ఎగ్జాక్ట్గా ఇంగ్లీష్లో అయితే డ్రిఫ్టెడ్ ఆఫ్ అంటారు. ఎగ్జాంపుల్స్ చూద్దాం. She drifted off while I was still talking. ఇది ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది కదా, మీరు మాట్లాడుతూ ఉంటారు, అవతల వాళ్ళు మీరు మాట్లాడుతూ ఉంటుంటే తెలియకుండానే నిద్రపోతారు. దాన్ని గ్రాడ్యువల్గా నిద్రలోకి జారుకోవడాన్ని డ్రిఫ్టెడ్ ఆఫ్ అంటాం. She drifted off in the middle of chemistry class అని చెప్పాను అనుకోండి, అంటే ఏంటి? తను క్లాస్ జరుగుతున్న మధ్యలో, క్లాస్ జరుగుతున్నప్పుడు మధ్యలో నిద్రపోయింది అని. Soon he drifted off to sleep. Some time later a fly came there. Seeing the man asleep, it buzzed around him. Some time later, soon he drifted off to sleep. త్వరగానే he drifted off అంటే నిద్రలోకి వెళ్ళాడు. Some time later a fly came there. కాసేపు తర్వాత a fly came there. Fly అంటే చాలా రకాల ఈగలు ఉన్నాయి కదండి, ఏదో ఒక రకమైన ఫ్లై వచ్చిందంట. Came there. Seeing the man asleep, it buzzed around him. Flies చూడండి చాలా ఇరిటేట్ చేస్తాయి మనల్ని, అలా బజింగ్ సౌండ్ చేస్తూ. బజింగ్ అంటే ఏంటి? అది వింగ్స్ని ఎంత ఫాస్ట్గా ఆడిస్తాయి అంటే ఆ సౌండ్ మనకి క్లియర్గా వినబడతాయి. ఫ్లైస్ కానీ మస్కిటోస్ కానీ ఆ సౌండ్ మనకి, ఆ బజింగ్ సౌండ్ అంటాం దాన్ని, ఆ సౌండ్ని, ఆ శబ్దాన్ని. So it buzzed around him. So ఆ మనిషిని చూసి, పడుకోవడం చూసి అతని చుట్టూతే సౌండ్ చేస్తూ తిరిగిందంట.
It also stung the man, which made him angry. The man woke up and aimed his palm to hit the fly. But instead of hitting the fly, the man ended up slapping himself. It also stung the man. అది ఆ చుట్టుతో తిరగడం కాకుండా ఇంకేం చేసిందంట? కుట్టిందంట. స్టంగ్ అంటే కుట్టింది. Which made him angry. తనకి చాలా కోపం వచ్చిందంట అతనికి. స్టింగ్ అంటే present tense, stung past tense, stung past participle కూడా stung. The man woke up and aimed his palm to hit the fly. అతను లెగిసాడంట. ఈ కుట్టడంతో అది లెగిసి ఏం చేశాడంట? And aimed his palm to hit the fly. Aimed his palm, palm అంటే అరచేయి. ఏం చేశాడు? ఆ ఈగని కొట్టడానికని, తన అరచేతితో కొట్టడానికని చూశాడు. But instead of hitting the fly, the man ended up slapping himself. But instead, instead అంటే దాని బదులుగా, దేని బదులుగా? ఈగను కొడదామని కదా అనుకున్నాడు. Instead of hitting the fly, ఈగని కొట్టే బదులు ఏం జరిగింది? The man ended up slapping himself. The man ended up slapping himself. ఇక్కడ రెండు ఉన్నాయి మనం చూడాల్సినవి. ఎండెడ్ అప్, ఎండెడ్ అప్ అనేది ఫ్రేజల్ వర్బ్. ఇందాక మర్చిపోయాను చెప్పడం మీకు. డ్రిఫ్టెడ్ ఆఫ్ అనేది కూడా, ఇందాక మనం చూసాం, డ్రిఫ్టెడ్ ఆఫ్ అనేది కూడా ఫ్రేజల్ వర్బ్. ఎండెడ్ అప్ కూడా ఫ్రేజల్ వర్బ్. అసలు ఫ్రేజల్ వర్బ్స్ అంటే ఏంటి, ఇడియమ్స్ అంటే ఏంటి? ఇప్పుడు లాస్ట్ మనం కొన్ని స్టోరీస్లో ఇడియమ్స్ చూసాం. అంటే గ్రూప్ ఆఫ్ వర్డ్స్ మనం సపరేట్గా చూస్తే ఆ వర్డ్స్ మీనింగ్ అనేది మనకు అర్థం కాదు. సెంటెన్స్ స్ట్రక్చర్ అంతా మీనింగ్ ఒకటైతే సపరేట్గా విడివిడిగా మనం చూస్తే దాని మీనింగ్ ఒకటవుతుంది, దాన్ని ఇడియం అంటారు. అదే ఫ్రేజల్ వర్బ్స్ అంటే వర్బ్తో పాటు ఒక ప్రపోజిషన్ కానీ యాడ్వర్బ్ కానీ లేకపోతే ఈ రెండు ఉండేదానికి ఫ్రేజల్ వర్బ్స్ అంటారు. ఈ డ్రిఫ్టెడ్ ఆఫ్ అనేది కూడా ఫ్రేజల్ వర్బే. అంటే ఇది కూడా ఇడియమెటిక్ ఎక్స్ప్రెషన్స్ అనే అంటాం ఫ్రేజల్ వర్బ్స్ని కూడా. అయితే అలాగే ఇక్కడ ఎండెడ్ అప్, ఎండెడ్ అప్ కూడా ఫ్రేజల్ వర్బే. ఎండెడ్ అప్ అంటే ఏంటి? In a condition or situation which was not planned or expected. అంటే ఏదైనా ఒక సందర్భంలో మనం ఏమాత్రం ప్లాన్ చేయని సందర్భంలో ఉంటే, ఏమాత్రం మనం ప్లాన్ చేయని సిచ్యువేషన్, అలాంటప్పుడు మనం ఎండెడ్ అప్ అని యూజ్ చేస్తాం. She ended up living in New Zealand అంటే ఫైనల్ గా ఆఖరికి ఎవరు ఎక్స్పెక్ట్ తను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఇంకా ఫైనల్ గా న్యూజిలాండ్ లోనే ఉంటుంది అని. ఫైనల్ గా న్యూజిలాండ్ లో ఉంది. She ended up living in New Zealand. Next one, the park was closed by the time we reached there, so we ended up going to a movie. ఇది కొన్ని కొన్నిసార్లు ఇది జరుగుతూ ఉంటుంది కదా. అంటే మనం ఒక ప్లేస్ కి వెళ్దామని ప్లాన్ చేసుకుంటాం, కానీ అనుకోకుండా ఆ ప్లేస్ ఏదో మూవీకి అయితే కనుక టికెట్స్ అయిపోవడము, ఇలాంటి పార్క్ అయితే కనుక క్లోజ్ చేయడము, ఇలాంటి సందర్భాల్లో ఇంకా వేరేది మనం ఎక్స్పెక్ట్ చేయని ప్లేస్ కి వెళ్తాం ఫైనల్ గా. సో దాన్ని అలాంటి సిచ్యువేషన్స్ లో మనం ఎండెడ్ అప్ అని యూజ్ చేయాలి ఈ ఫ్రేజల్ వర్బ్ ని. అర్థమైంది కదా ఇప్పుడు మీకు ఎండెడ్ అప్ గురించి. Will continue the story. Slapping himself. Slapping అంటే అరచేతితో కొట్టేదాన్ని స్లాప్ అంటారు. సో తను ఏం చేశాడు? ఇన్స్టెడ్ ఆఫ్, ఇన్స్టెడ్ దాని బదులు ఫ్లైని కొట్టే బదులుగా తనకి తనే కొట్టుకున్నాడంట. స్లాపింగ్ హిమ్సెల్ఫ్. హిమ్సెల్ఫ్ ఇది ఒకసారి నేను మీకు ఒక స్టోరీలో చెప్పాను, ఎందుకు మనం హిమ్సెల్ఫ్ అని యూజ్ చేస్తున్నామో రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ గురించి మీకు గుర్తుంది కదా. So I'm not repeating it again. The fly Said, "Silly man, you tried to hit me and see what you have done to yourself." The fly continued to sting and buzz all over his head. The fly mockingly said, "Silly man, you tried to hit me and see what you have done to yourself." The fly mockingly said, mockingly అంటే ఎగతాళిగా చెప్పడం అన్నమాట. చూడు నువ్వేం చేసావో, సిల్లీ మ్యాన్, సిల్లీ మ్యాన్ నువ్వేం చేసావో చూడు. You try to hit me, నువ్వు నన్ను కొట్టాలనుకున్నావు. And see what you have done to yourself, నువ్వు నన్ను కొట్టాలనుకున్నావు కానీ చూడు నువ్వేం చేసావో, నిన్ను నువ్వే కొట్టుకున్నావు అని చెప్పి దాన్ని అతన్ని ఎగతాళిచ్చిందంట. The fly continue to sting and buzz all over his head. ఆ ఫ్లై కంటిన్యూ టు స్టింగ్, ఇంకా కుట్టు, and buzzing all over his head, తన తల చుట్టూ తనే కుడుతూ తిరుగుతూ ఉందంట. The man realized his mistake. He kept calm and took no notice of the fly. The fly buzzed around, but when it got no response from the man, it flew away. Moral: in difficult times, one should keep calm. The man realized his mistake. తన తప్పు తెలుసుకున్నాడు. సో ఏం చేశాడు? He kept calm and took no notice of the fly. Took no notice of the fly అంటే అసలు ఆ ఫ్లై ఉందన్న విషయమే అబ్జర్వ్ చేయనట్టు కామ్ గా ఉన్నాడు. He kept calm and took no notice of the fly. The fly buzzed around, but when it got no response from the man, it flew away. ఆ ఫ్లై ఏం చేసింది? కంటిన్యూస్ గా తిరుగుతూనే ఉంది, కానీ ఆ మ్యాన్ దగ్గర నుంచి there is no response. But ఏమాత్రం రెస్పాన్స్ రాకపోయేసరికి ఆ మ్యాన్ దగ్గర నుంచి ఆ ఫ్లై ఎగిరిపోయింది. Moral: in difficult times one should keep calm. కష్టంలో ఉన్నప్పుడు, difficult times, one should keep calm. ఒక్కరు కామ్ గా ఉండడం తెలుసుకోవాలి. ఇప్పుడు క్విక్ గా వర్డ్స్ రివైజ్ చేసేద్దామా? బాల్డ్. బాల్డ్ అంటే జుట్టు తక్కువగా ఉండడం, జుట్టు పూర్తిగా లేకపోవడాన్ని కూడా బాల్డ్ అంటారు. He was completely bald అని చెప్పాం అనుకోండి, అంటే తనకి జుట్టు కంప్లీట్ గా లేదు అని. అదే టైర్ కంప్లీట్లీ బాల్డ్ అని చెప్పాను అనుకోండి, టైర్ కి ఉండాల్సిన ట్రెడ్ తక్కువగా ఉన్నాయని, లేదంటే పూర్తిగా లేవు అని అర్థం. దాంతో పాటుగా ఎవరైనా కంప్లీట్ గా పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోయినా కూడా అలాంటి సందర్భాల్లో కూడా మనం బాల్డ్ అని యూజ్ చేయొచ్చు. బాల్డ్ స్టేట్మెంట్ అంటే సరైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు అని. Drifted off. Drifted off అంటే నిద్రలోకి జారుకోవడం. స్టంగ్ అంటే కుట్టడం. Past tense of sting, stung అంటే కుట్టడం. బజ్డ్ అంటే తిరగడం. బజింగ్ సౌండ్ అంటాం చూడండి, ఈ ఫ్లైస్ కి మస్కిటోస్ కి ఇవి ఎగిరేదానికి ఆ సౌండ్ వస్తాయి. ఇన్స్టెడ్. ఇన్స్టెడ్ అంటే దాని బదులుగా. స్లాపింగ్. స్లాపింగ్ అంటే కొట్టడం. రియలైజ్డ్. రియలైజ్డ్ అంటే తెలుసుకోవడం. కామ్. కామ్ అంటే సైలెంట్ గా ఉండడం. ఓకేనండి, that's all for today. See you in the next class. Until then, take care. Thank you. Bye.